లోని అహ్మదాబాద్లో కుప్పకూలిన ఎయిర్ ఇండియా బోయింగ్ 787 విమానం ప్రమాదంపై సంచలన విషయాలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదం ఎయిర్ ఇండియా నిర్లక్ష్యం వల్లే జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం మెయింటెనెన్స్లోనే ఎయిర్ ఇండియా చూపిన నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగిందని, ఏమాత్రం శ్రద్ధ వహించినా వందలాది మంది ప్రాణాలు నిలిచేవనే టాక్ వినిపిస్తోంది. తాజాగా ప్రమాదంపై జరిగిన విమానం పలుసార్లు మొరాయించిందని, గడిచిన ఏడాది కాలంలో రెండుసార్లు సాంకేతిక సమస్యలు ఇందులో తలెత్తాయని తెలుస్తోంది. గత జూన్లో ఈ విమానానికి ప్రమాదం తప్పిందని, గత డిసెంబర్లో ఇదే ఫ్లైట్లో పొగలు వచ్చాయని, దీనిపై డీజీసీఏ అలర్ట్ చేసినా ఎయిర్ ఇండియా పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. గత వారం ప్యారిస్ వెళ్తుండగా షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. ఈ విమానం ప్రమాదానికి ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు వచ్చింది. ఆకాష్ అనే ప్రయాణికుడు ఈ వీడియోను తీసి, నేను ట్యాక్సీలో కూర్చున్నట్లుగా ఉంది, ఇందులో ఏసీలు పనిచేయడం లేదు, ఉక్కపోత భరించలేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సీటు ముందున్న టీవీ స్క్రీన్లు, విమాన సిబ్బందితో మాట్లాడే పరికరం, బటన్స్, సీటుపై ఉండే లైట్లు ఏవి పనిచేయడం లేదు, అంతా అస్తవ్యస్తంగా ఉందని ఆకాష్ తన వీడియోలో నిలదీశారు. ఇలాంటి విమానాన్ని ఎలా నడుపుతున్నారంటూ వీడియో ద్వారా ఎయిర్ ఇండియాను ప్రశ్నించాడు. దీంతో టెక్నికల్ ఇష్యూస్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని స్పష్టంగా